పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం గోదావరిఖని తమతో ముప్పై ఐదు సంవత్సరాల పాటు పనిచేసి స్వర్గస్థులైన జాహిద్ గారి కూతురు వివాహం సందర్భంగా OCP వన్ డ్రాగ్ లైన్ ఉద్యోగులందరూ కలిసి మానవతా భావంతో ముందుకు వచ్చారు. మొత్తం అరవై ఐదు వేల ఐదు వందల రూపాయల సహాయాన్ని సమకూర్చి తమ ప్రతినిధులు మాజీ డీజీఎం కొత్త కిషన్ గారు, ఆపరేటర్ చంద్రపాల్ గారి చేతుల మీదుగా ఆదివారం గోదావరిఖని అశోక్ నగర్లోని వారి గృహంలో స్వర్గీయ జాహిద్ కుటుంబ సభ్యులకు అందజేశారు. ఈ సందర్భంగా ఉద్యోగులు మాట్లాడుతూ, ఈ కార్యక్రమంలో మాజీ డ్రాగ్ లైన్ ఆపరేటర్ రామ్మోహన్, కుటుంబ సభ్యులు ఇజాజ్, అమేనా, కయ్యూం, జేబా తబసుంలు పాల్గొన్నారు.
మా తోటి మిత్రుడు జహీద్ భాయ్, మేమందరం కలిసి ఓసీ వన్ డ్రాగ్ లైన్లో పనిచేసేవారము. అప్పుడు ఎంతో ఆత్మీయంగా కలిసి ఉండేవాళ్ళం. తర్వాత జహీద్ భాయ్ రిటైర్డ్ అయిన కొద్ది కాలంలోనే వారు కాలం చేయడం జరిగింది. ఈ సందర్భం ఏంటంటే, మా జహీద్ భాయ్ వాళ్ళ కూతురు, చిన్న కూతురు వివాహము ఈ నెల పదిహేడవ తారీఖున ఉంది. వారి కూతురు వివాహానికి మా డ్రాగ్లైన్ కుటుంబం మేము వారికి సహకరించాల్సిన బాధ్యత మాపై ఉందని భావించి, మా డ్రాగ్లైన్ సెక్షన్లో గతంలో పనిచేసిన సభ్యులందరం కలిసి వారికి చిరు కానుక ఈరోజు ఇవ్వడానికి నిశ్చయించాము. ఆ కానుకను ఇవ్వడానికి డ్రాగ్లైన్ సెక్షన్ మాజీ డీజీఎం కిషన్ గారు కూడా ఈరోజు విచ్చేశారు. వారి చేతుల మీదుగా అరవై ఐదు వేల ఐదు వందల రూపాయలను మా డ్రాగ్ లైన్ ఎలక్ట్రీషియన్ జహీద్ గారి కూతురు వివాహానికి కట్నంగా డ్రాగ్ లైన్ కుటుంబ సభ్యులందరి తరపు నుంచి కిషన్ గారి చేతుల మీదుగా అందిస్తున్నాము.
ఈరోజు మా మిత్రుడు స్వర్గీయ జహీద్ గారి కుటుంబంకి సహాయంగా వారి చిన్న కూతురు పెళ్ళికి డ్రాగ్లైన్ కుటుంబ సభ్యులంతా సమిష్టిగా తన దాతృత్వాన్ని చాటుకొని కంట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఆ అమౌంట్ మొత్తం అరవై ఐదు వేల ఐదు వందలు అయింది. ఇప్పుడే వారి కుటుంబానికి మా తరఫున కట్నంగా డ్రాగన్ సెక్షన్ పాత కుటుంబ సభ్యులందరి తరఫున ఇవ్వడం జరిగింది. ఈ విషయంలో ప్రతి ఒక్కరిని మన మా పాత డ్రాగ్లైన్ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.